హలో హాయ్ అండి, మనం ఈరోజు కాలీఫ్లవర్తో గోబీ చేసుకుందాము. ముందుగా ఇలా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొనేసి వీటిని ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొనేసి అందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత మనము ఇందాక వాష్ చేసి పెట్టుకున్నటువంటి కాలీఫ్లవర్ని ఇందులో వేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వలన ఇందులో ఏమైనా పురుగులు అలాంటివి ఏమైనా ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. జస్ట్ ఊరికే కొద్దిగా వేడి నీళ్ళు అయిన తర్వాత మరిగిన తర్వాత ఒకసారి అలా తీసేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు బ్యాటర్ కోసం అనేసి ఒక 1.5 స్పూను మైదా వేసుకుంటున్నాను. నాకు దగ్గు ఎక్కువ వల్ల గొంతు సరిగ్గా లేదండి, ఏమనుకోవద్దు. అలాగే ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఒక హాఫ్ స్పూను రైస్ ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు, నేను వేయటం లేదు. ఇప్పుడు చిల్లీ పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూను, అలాగే కొద్దిగా మిరియాల పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక half table spoon ginger garlic paste. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. ఇది కుక్ అయిపోయిందండి. మనం ఇప్పుడు దీన్ని వచ్చేసి బాగా ఫిల్టర్ చేసుకోవాలి. మనము ఇలా అండి, ఇలా క్లీన్ చేసుకొని చల్లనీళ్ళలో వేసుకొనేసి వీటిని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని మొత్తం ఇందులోకి వేసుకుందాము. వీటిని పొడి కలిసేంతవరకు బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి, అన్నిటికీ పట్టేలాగా. ఇదిగోండి, కొద్దిగా వాటర్ వేసుకుందాము. కొద్దిగా తేమ ఉంటుంది కదండి, అందుకనేసి కొద్దిగా తక్కువ వేసుకొని బాగా కలుపుకోవాలి. అన్ని ముక్కలకి బాగా కారం అన్నీ పట్టాలండి, లేకపోతే అవి టేస్ట్ సరిగా రాదు. ఇలా బాగా మిక్స్ చేసుకో. పెద్ద గిన్నె తీసుకుంటే సరిపోయేది, నేను సరిపోతుంది అనేసి చిన్న గిన్నె తీసుకొనేసాను. ఇలా అండి, ఇలా కలుపుకోవాలి. నేను ఫుడ్ కలర్స్ ఏమీ వాడట్లేదు. ఆయిల్ వేడైంది, ఇందులోకి వేసుకోవాలి వాటిని. ఇలా వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలండి. బాగా ఫ్రై అయ్యాలి, క్రిస్పీ క్రిస్పీగా రావాలి. ఇవి బాగా క్రిస్పీగా అయ్యాయి, మనం సపరేట్ చేసుకుందాం. ఇప్పుడు చాలా బాగున్నాయండి, జ్యూసీ జ్యూసీగా. ఇలాగే కూడా తినేసేయచ్చు. మా పాప అయితే ఇలానే తినేస్తుంది. మనము ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి కొద్దిగా వేసుకోవాలి, ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదు అనమాట. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అలాగే క్యాప్సికమ్, చిల్లీ, ఇప్పుడు గార్లిక్ వేసుకుందామండి. వేసుకొనేసి కొద్దిగా ఆనియన్ వేసుకోవాలి. ఇవి వేసుకొనేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా హై ఫ్లేమ్ మీద చేసుకోవాలండి. మనం పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, పచ్చి వాసన పోయేంత జస్ట్ అలా ఫ్రై అయితే చాలు. మనం ఇప్పుడు అందులోకి చిల్లీ సాస్ వేసుకోవాలి. అలాగే సోయా సాస్ వేసుకోవాలి ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ఒక స్పూను టమాటా సాస్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ తీసుకొనేసి దాన్ని వాటర్లో వేసి మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందాక వేసుకున్న డ్రై గోబీని ఇందులో వేసుకోవాలి. బాగా హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకోవాలి. ఇలాగా ఒక కాలీఫ్లవర్ మొత్తం కట్ చేసి చేశానండి. ఇందులో ఇది మాత్రమే ఉంచింది, మొత్తం అంతా తినేసింది డ్రై గోబీనే మా పాప. ఇది మాత్రమే మిగిలిందండి. మనం ఇప్పుడు ఇందులోకి ఆనియన్ ముక్కలు వేసుకొని ఇలా కలిపేసుకోవాలంట. స్ప్రింగ్ ఆనియన్స్ వేసాను. ఇలా ఒక 1 మినిట్ హై ఫ్లేమ్ మీద టోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఎంతో Tasty అయినా కాలీఫ్లవర్ గోబీ రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. నాకు గోబీ తినాలనిపించింది, అందుకనే గోబీ చేశాను. అందులోకి రైస్ వేసుకుంటున్నాను. ఇప్పుడు పొడి పొడిగా ఉండే రైస్ ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొనేసి ఇందులోకి కొద్దిగా పెప్పర్ పౌడరు, అలాగే చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను. కొద్దిగా చిల్లీ సాస్ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకుని బాగా టాస్ చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఎక్కువ నేను మసాలాలు ఏమీ వేయట్లేదు, ఇలా వేస్తే చాలా చాలా Tasty గా ఉంటుంది. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుంటున్నాను. అయిపోయిందంటే గోబీ రైస్. నేను ఇప్పుడు సర్వ్ చేసుకుంటాను.